బలం ఎక్కువ ఉందని పోలీసు అధికారులు సమర్పణ అనే వ్యక్తిని దాడి చేశారా? కాకినాడలో జరిగిన ఇన్సిడెంట్ గురించి నేను మాట్లాడటానికి ముందుకు వచ్చాను. ఒంటి మీద కాకి బట్టలు ఉండయనే ఉద్దేశంతో, లేక ఒంటి మీద ఏదో అధికారం ఉందనే ఉద్దేశంతో న్యాయం అన్యాయం అనే విచక్షణ లేకుండా ఒక పాస్టర్ గారిని, యవ్వన కాలంలో పనిచేస్తున్న పాస్టర్ గారిని, అదేవిధంగా వాళ్ళ భార్యను, ఎంతగానో పసిపిల్లలు ఇంట్లో ఉన్నారు, ఆ ఇంట్లో వారికి ఆరాధన జరిగించుకునే స్వేచ్ఛ వారికి ఉంది. భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసిచ్చిన రాజ్యాంగ ప్రకారంగా వారు అక్కడ ప్రేయర్ చేసుకుంటుంటే మీరు వారికి ఎంతోమంది మతోన్మాదులు వచ్చి వారిని ఇబ్బంది పెట్టారనే ఉద్దేశంతో కంప్లైంట్ ఇవ్వడానికి మీ దగ్గరికి వస్తే మరి పెద్ద పెద్ద చెండా కొరళాలు పెట్టుకుని మీరు వాళ్ళని కొట్టారా? నిజంగా చెప్తున్నాను, బైబిల్లో ఒక మనిషి లేకపోతే ఒక రాజులు ఒక ఒక చెడుని అంతరించాలంటే ఏం చేసేవాళ్ళు తెలుసా? శిక్షించేవాళ్ళు. అధికారులు నిద్రపోతున్నారో లేదో నాకు తెలియట్లేదు. కూటమి ప్రభుత్వాన్ని ఎంతో గౌరవించి మేము అందరం ఓట్లేసాం, కూటమి ప్రభుత్వాన్ని ఎంతగానో మెచ్చుకున్నాం. కానీ ఈ ఇలాంటి సందర్భాల్లో కూటమి ప్రభుత్వం అనేది స్పందించుంటే ఎంతో బాగుండేది. కానీ నా బాధ ఏంటంటే అంటే అక్కడ కాకినాడలో జరిగిన ఆ పరిస్థితిని బట్టి ఒక యవ్వన దైవ సేవకుడైన సమర్పణరావు అనే వ్యక్తి తన భార్య కన్నీటితో వారి దెబ్బలు కూడా చూపిస్తున్నారండి. భారతవని తలదించుకునే రోజులు కాకినాడ కాకినాడ టౌన్లో భారతవని తల దించుకునే రోజుల్లో మనం ఉన్నాం. కానీ నేను ఇప్పుడే అల్లూరి సీతారామరాజు ఆ జిల్లాల నుంచి మీటింగ్స్కి వెళ్ళొచ్చి మరి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అయింది. నేను వెంటనే వీడియో చేయడానికి రెడీ అయ్యాను. ఎందుకు చెప్తున్నానంటే ఒక దైవ సేవకుడు లేక బలహీనమైన దైవ సేవకుడు అంటే లోకరీత్యా బలహీనమైన దైవ సేవకుడిని కొట్టడం అనేది పోలీసు వారు చేసిన పెద్ద తప్పు అది. ఆ పోలీసు ఎవరైతే సబ్ ఇన్స్పెక్టర్ గారిని, సిఐ గారిని సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే వారు విచక్షణ రహితంగా కొట్టారు. ఒక పాస్టర్ గారిని విచక్షణ రహితంగా ఎందుకు కొట్టారు తెలుసా? కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళని కొట్ట కొట్టడమా అంటే మెజారిటీ పక్షంగా పోలీసు యంత్రాంగం అక్కడ పనిచేస్తుందా? మెజారిటీ పక్షంగా అక్కడ పోలీసు యంత్రాంగం పనిచేస్తుందా? సిగ్గుచేటు. ఎంతోమంది పోలీసు వారు మంచి మరి మంచి పోలీసు వారు కరప్షన్ లేకుండా నీతిగా ఉండేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ ఇలాంటి పోలీసు వ్యవస్థ వలన ఖచ్చితంగా మరి ఆ యూనిఫామ్కి అవమానం. మరి ఆ మూడు సింహాలకి కనిపించిన నాలుగో సింహం అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తారు. ఆ సింహాలు మీ ఒంటి మీద ఉన్న సింహాలు మిమ్మల్ని చూసి వెక్కిరిస్తాయి. ఎందుకంటే బలహీనుల పక్షంగా నిలబడాల్సింది, న్యాయం పక్షంగా నిలబడాల్సిన ఈ పోలీసు వారు కొంతమంది మరి హిందూ మతోన్మాదులుగా పోలీసు వారే రెచ్చిపోతున్నారంటే ఎంత ఘోరం, ఎంత ఘోరమైన పరిస్థితి. కాబట్టి ఆ సమర్పణరావు గారికి, అతని భార్యకి నేను ఎంతగానో మరి వాళ్ళని ఓదార్స్తాను. ఎందుకు చెప్తున్నానంటే బైబిల్ ఏం తెలియజేస్తాను, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండో వచనాల్లో నా నామం నిమిత్తం మీకు నిందలు వస్తాయి అని చెప్పారు. దైవ సేవకులారా మీరందరూ కూడా వినండి, ఆయన నామం నిమిత్తం నిందలు వస్తాయని చెప్పారు. అదే ఆ ఇళ్ళ దగ్గరలో డ్రగ్స్, కొకేను లేక ఇంకా అసాంఘిక కార్యక్రమాల విషయాలు ఏవి ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకునే వాళ్ళు కాకపోవచ్చేమో. ఎందుకంటే ఈ రాజ్యము, బైబిల్ ఏం చెప్తుందంటే ఈ లోక రాజ్యం నాకు సంబంధం లేదు అన్నట్టుగా ఉందన్నమాట. ఈ లోకం అనేది ఎలాగ తయారైపోయిందంటే విషపు లోకం, విషపు లోకం. బలహీనుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే మరి బలహీనుడి పక్షంగా ఉండకుండా మరి బలవంతుడి పక్షా నుండి బలహీనుని కొట్టడం అనేది ఎంతో దౌర్భాగ్యకరమైన పరిస్థితి. ఈ మాటలు నేను చెప్తున్నాను. ఆ పాస్టర్ గారిని, ఆ కాకినాడలో ఉన్న కార్పొరేట్ పాస్టర్ గారులు, పెద్ద పెద్ద వాళ్ళు, వందల కోట్ల ఆస్తిపరులు ఉన్న పాస్టర్లు అక్కడ ఉన్నారు. వారు బయటకు వచ్చి ఆ సమర్పణ రావుకి మరి సంఘీభావం తెలియజేయలేదంటే నేను ఆలోచించాల్సి వస్తుంది. మరి మన ఇంటిలో ఉన్న దొంగలు అంటే ఇంటిలో ఉన్న శత్రువులు ఎక్కువైపోయారు. బయట వాళ్ళు ఎంతమంది హిందువులు కూడా ఇది తప్పు అని చెప్పేసి అంటుంటే మన సేవకులు, బిషప్స్ చాలామంది, మరి కాకినాడలో ఉన్న బిషప్లు కూడా ఎవరు ముందుకు రాకపోవటం అనేది ఖచ్చితంగా దేవుడు బాధపడే విషయం, పరిశుద్ధాత్మ బాధపడే విషయం. కాబట్టి ఈ చివరి దినాల్లో మరి బలహీనుల పక్షంగా అంటే పాస్టర్లు తప్పు చేయరా, లేకపోతే పాస్టర్లు ఎక్కడ పొరపాటు చేయరా అంటూ చేస్తారు. కానీ పాస్టర్స్ పొరపాటు జరిగినప్పుడు, తప్పు జరిగినప్పుడు వారి మనం భుజాన్ని వేసుకోవడానికి వీలేదు ఏ పాస్టర్ గారైనా. కాబట్టి మనం అక్కడ జరిగిన సన్నివేశం ఏంటి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రార్థన చేసుకుంటుంటే వాళ్ళని మతోన్మాదులు వచ్చి దాడి చేస్తే వీళ్ళు పాస్టర్ గారు మాకు మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, మతోన్మాదులు మమ్మల్ని హింసిస్తున్నారని వీళ్ళు వెళితే ఆ పోలీస్ ఎస్ఐ గారు, ఆ సిఐ గారు బలమైన కండలు కలిగిన వ్యక్తులు కదా. ఈ పాస్టర్ గారేమో ఉపవాసాలు ఉండి ఉండి బక్క చిక్కున్నాడు. మరి తన భార్య ఏడుస్తుంది, తన భార్య చున్నీ లాగారంట. మరి ఇది నిజమైతే కనుక చాలా చాలా ఘోరం. నేను నమ్ముతున్నాను ఆ కన్నీటి బొట్టుకి మీరు ఆన్సర్ ఇవ్వాలి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఐజీ గారిని, లేకపోతే తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు, మీకు మీరందరికీ మేము వినవిస్తున్నాం, వారిని సస్పెండ్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మీరు అంతకుముందు ఎలక్షన్లో సీఎం కాకముందు ఓకే మరి పెద్ద పెద్దగా ఊపుకుంటా మాట్లాడేవాళ్ళు. మరి మీ ఊపిడి ఏమైందో అర్థం కావట్లేదు నాకు. మరి లోకేష్ గారు కూడా మీరు మాట్లాడాలండి. బలహీనుల పక్షంగా మీరు నిలబడకపోతే కూటమి ప్రభుత్వం అనేది అది ఎక్కడో తప్పు చేస్తున్నట్టుగా మేము అనుకోవాల్సి వస్తుంది. మేము ఎంతగానో మిమ్మల్ని గౌరవించి మాట్లాడుతున్నాం. కాబట్టి ఆ సిఐ గారిని ఆ వీఆర్లోకి పంపించమని నేను డిమాండ్ చేస్తున్నాను. ఆ ఎస్ఐ గారిని కూడా వీఆర్లోకి పంపించమని డిమాండ్ చేస్తున్నాను. మేమందరం కూడా ఓ ఫ్యాక్షనిస్టులుగా ఉన్న కుటుంబాలు మాయి దేవుడు మమ్మల్ని మంచిగా మార్చకపోతే ఈ యొక్క జీవితం మాకు లేదు. అలాంటి దైవ సేవకుల్ని హింసిస్తారంటారా మీరు? చాలామంది హింసిస్తున్నారు. ఎంత ఘోరంగా ఉందో తెలిసే విషయాలు. నేను చాలా బాధపడుతున్నాను. ఈ దేశంలో ఉగ్రవాదం కానీ, నక్సలిజం కానీ, లేకపోతే యాంటీ యాంటీ ఎలిమెంట్స్ అనే యాంగిల్లో ఎందుకు తయారవుతున్నారు తెలుసా? అధికారంలో ఉన్న అధికారం దుర్వినియోగం చేయబడుతుంది. అధికారం అనేది దుర్వినియోగం చేయబడుతుంది. రక్షక భటులు, పోలీస్ యంత్రాంగానికి రక్షక భటులు అంటారు. రక్షించవలసిన రక్షకులే వాళ్ళు భక్షకులై లేకపోతే వారి మీద దాడి చేసి బూటుకాలతో తన్నటాలు ఇవన్నీ చూస్తుంటే ఆ పాస్టర్ గారి మీద వీళ్ళు ఏదో ఒక ఉన్మాదంతో చర్య తీసుకున్నట్టుగా నాకు అర్థమైంది. ఖచ్చితంగా చెప్తున్నాను, సీఐ గారు సస్పెండ్ కావాలి, లేకపోతే వీఆర్లోకి పంపించాలి. అదేవిధంగా ఎస్ఐ గారు కూడా సస్పెండ్ కావాలి, వీఆర్లోకి పంపించాలని తెలియజేస్తున్నాను. మరి పెద్దలందరికీ నీకు ఇంకో మాట తెలియజేస్తున్నాను. మరి యాంటీ సో ప్రభుత్వాల మీద తిరుగుబాటు ఎందుకు వస్తుంది అనుకున్నారు? వారికి న్యాయం జరగకపోయేసరికి తిరుగుబాటు వస్తుంది. ఇప్పుడు ఇదివరకు మేము సినిమాలు చూసే కాలంలో ఒసే రాములమ్మ అని ఒక సినిమా వచ్చింది. నేను పాస్టర్గా కాకముందు ఆ సినిమాలు చూసాం. అందులో మరి ఆ యొక్క హీరోయిన్ అనేకమైన వచ్చి రేప్ చేస్తారు. ఆమె కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినా కూడా ఎవరు పట్టించుకోలేదు. అందుకే ఏం చేసింది ఆమె, అనేక మందిని, ఆమె ఎంతమందిని అయితే రేప్ చేశారో వాళ్ళందరినీ కూడా తుపాకీ పెట్టి కాల్ చేసింది. కాల్ చేసిన తర్వాత ఆమె వచ్చి లొంగిపోయింది ఆమె వచ్చి లొంగిపోయింది. ఇదంతా మనకి అందరికీ తెలిసిన విషయాలే. మరి ఒక మంచివాడు చెడ్డవాడిగా ఎందుకు మారుతాడంటే అతనికి కడుపు రగిలిపోయి చెడ్డవాడిగా మారే అవకాశాలు ఉంటాయి. వన్స్ ఒక్కసారి చెడ్డవాడయ్యాడంటే వన్స్ ఒక్కసారి చెడ్డవాడే అంటే దేశానికి చాలా చాలా ప్రపాతాలు సృష్టిస్తాడు. For example L T T Prabhakar Rao గారు మరి మద్రాసులో, అదే మద్రాసు నుంచి తమిళందరూ అక్కడికి వెళ్ళి శ్రీలంకలో ఉంటే అక్కడ ప్రాంతీయ అభిమానాలు వచ్చినాయి తమిళులకు, చెప్పండి శ్రీలంకకి ప్రాంతీయ అభిమానాలు వచ్చినాయి. ఆ టైంలో రాజీవ్ గాంధీ ఏం చేశారంటే, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఇక్కడి నుంచి సైన్యాన్ని పంపించి తమిళులకి అండగా ఉండాల్సిన రాజీవ్ గాంధీ గారు మరి అక్కడ శ్రీలంకకి అండగా ఉండి తమిళుల్ని లేకపోతే చంపడం జరిగింది. అప్పుడు వాళ్ళు పగబట్టి రాజీవ్ గాంధీని చంపేశారు. నేనేమంటానంటే మరి పెద్ద పెద్ద ఉగ్రవాద సంస్థలు ఎందుకు తయారవుతాయి తెలుసా? ఈ భూమి మీద ఉన్న అధికారం అనేది యూనిఫామ్ వేసుకున్న అధికారులు, రక్షక భటులని కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకుల వ్యవస్థ కావచ్చు, వీరందరూ కూడా వారి అధికారాన్ని దుర్వి దుర్వినియోగం పరుస్తూ వారి జీవితాల్లో మంచివాడికి అన్యాయం చేస్తే పిల్లి పులిగా మారిపోతుంది, పిల్లి పులిగా మారిపోతుంది అనే సంగతి నేను తెలియజేస్తున్నాను. ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనాల్లో ఏముందో తెలుసా? ఆ ప్రకటన పరిశుద్ధుల్ని పరిశుద్ధులుగానే ఉండనిమ్ము, మరి పాపాత్ములు పాపాత్ములుగానే ఉండనిమ్ము, అనీతిమంతులను అనీతిమంతులుగానే ఉండనిమ్మని ఎందుకన్నాడు తెలుసా? పరిశుద్ధులు ఎప్పుడు పాపాత్ములుగా మారకూడదు, మంచివాడు ఎప్పుడు చెడ్డవాడుగా మారకూడదు. నేను చెప్తున్న నక్సలిజానికి నేను సపోర్ట్ చేయట్లేదు, కానీ నక్సలిజం అంటే ఏంటి? వాడికి రావాల్సిన ఉద్యోగాన్ని వాడు ఎవడో కొనుక్కున్నాడు మరి డబ్బు పెట్టి, వాళ్ళకి వీళ్ళకి రావాల్సిన ఆ బెనిఫిట్స్ అన్నీ ధనవంతులు లాక్కెళ్ళిపోయాడు. అందుకే మరి బూర్జువా వ్యవస్థలని వచ్చిన టైంలో అలాంటి నక్సలిజం తయారైంది. అంతే తప్ప నక్సలైట్లు కావాలని అడవులోకి ఎందుకు వెళ్తారో? తిండి తిప్పలు లేక, సరైన జీవన విధానం లేక, సరైన వస్త్రాలు లేక అడవిలోకి వెళ్ళి గన్నెందుకు పట్టుకున్నారో? ఇలాంటి సిఐ, ఇలాంటి ఎస్ఐ గారులో ఉన్నంత కాలము నక్సలిజం అనేది తగ్గదు. మంచివాడు చెడ్డవాడుగా మారిపోతాడు, మంచివాడు చెడ్డవాడుగా మారిపోతాడు. మంచివాడు చెడ్డవాడుగా మారిపోతే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఉగ్రవాద సంస్థలు తయారవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఆ సిఐ గారిని, ఎస్ఐ గారిని సస్పెండ్ చేయాలని నేను ఎస్పీ గారిని మరి నేను విన్నవించుకుంటున్నాను. బైబిల్లో ప్రకటన గ్రంథంలో చివరి అధ్యాయము చివరి వచనాల్లో ఏముంది అంటే, పరిశుద్ధులు పరిశుద్ధులుగానే ఉండనిమ్ము అంటాడు. పదకొండవ వచనం, అన్యాయము చేయువాడును ఇంకను పదకొండవ వచనం ఇరవై రెండు ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదకొండవ వచనంలో అన్యాయము చేయువాడును ఇంకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకొను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. అల్ఫాయు ఒమేగాయు నేనే, మొదటి వాడను కడపటి వాడను, ఆది అంతమునై ఉన్నాడు. ఆది అంతమునైన దేవుడు సమర్పణకు తోడుగా ఉన్నాడు, మాకు తోడుగా ఉన్నారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ గుర్తుపెట్టుకో, గారు అని కూడా అనలేకపోతున్నాను. కారణం ఏంటి తెలుసా? ఒక పెద్ద మనిషిగా ఉండాల్సిన నువ్వు, న్యాయం చేయాల్సిన నువ్వు ఒక బలహీనుడిగా బక్కగా ఉపవాసం ఉన్న పాస్టర్ గారి మీద చేయి చేసుకున్నావు నువ్వు. నీ చేతులేనా అని అడుగుతున్నాను. కాళ్ళతో తన్నారని చెప్తున్నారు. ఎస్ఐ గారు కూడా పట్టుకున్నారంట. నేను చెప్తున్నాను ఎస్ఐ గారికి, ఈ విషయాలు కనుక నిజమైతే ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించక తప్పదు, మీరు మూల్యం చెల్లించక తప్పదు. ఉగ్రవాద సంస్థలు లేకపోతే అడవిలోకి వెళ్ళిపోయే వాళ్ళ సంఖ్య అమిత్ షా గారు లేకపోతే ప్రధానమంత్రి మోడీ గారికి మీకు కూడా తెలుసు. ఏంటంటే ఉగ్రవాద సంస్థలు కావచ్చు, నక్సలిజానికి వెళ్ళిపోయే వాళ్ళు ఎవరో ఈ బా ఈ చట్టంలో అన్యాయంగా వచ్చినప్పుడు, ఈ లొసుగుల్లో బతకలేనప్పుడు చట్టానికి అతీతంగా అడవుల్లోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి వాళ్ళు హత్య హత్యలు చేయడానికే కంకణం కట్టుకున్నారు, గన్ పట్టుకుంటున్నారు. మంచి మనసు, మంచి పాటలు పాడుకునే వాళ్ళు గన్స్ పట్టుకుంటున్నారు, గుర్తుపెట్టుకోండి. మరి నీతిమంతులు నీతిమంతులుగా ఉండమన్నాడు. నీతిమంతుడు కనుక అనీతిమంతుడు అయితే వచ్చే ప్రమాదం చాలా ఘోరంగా ఉంటుంది. చెన్నైలో ఒక స్టోరీ జరిగింది. ఒక డాక్టర్ గారు, ఒక ఎంబీబీఎస్ డాక్టర్ గారు తాము తను మరి ఇద్దరిని చంపేసింది. ఎందుకు చంపింది తెలుసా? ఆ డాక్టర్ గారు తండ్రి గారిని ఎవరో చంపారంట. చంపిన తర్వాత ఆస్తుల గొడవల్లో ఈమె మరి ఆ ఇద్దరిని చంపేసి జైలుకి వెళ్ళింది. నాకు చాలా తృప్తిగా ఉందని చెప్పి డాక్టర్ గారు చెప్తుంది. ఎందుకు? నా తండ్రి రుణం తీర్చుకున్నాను, నా తండ్రి రుణం తీర్చుకున్నాను, యూనిఫామ్ రుణం మీరు తీర్చుకోవాలి పోలీస్ యంత్రాంగం. దా దయచేసి మరి లంచగొండి వ్యవస్థ కూడా రద్దు చేయబడాలి. ఇలాగా ఎవరైనా సరే సిఐ గారిలాగా, ఎస్ఐ గారిలాగా ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ తెలుగు రాష్ట్రాల్లో అంటే మాకు మాకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఈ రాష్ట్రాల్లో ఎవరైనా సరే పోలీస్ యంత్రాంగం బలహీనులుగా బలహీనులుగా కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళని కనుక కొట్టారంటే మాత్రం ఖచ్చితంగా మీ ఒంటి మీద యూనిఫామ్ లేకుండా ఉండే బాధ్యత కృష్ణమ్మ నాయుడు అని నేను తీసుకోవాల్సి వస్తుంది. మీకు నా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోండి, నా బ్యాక్గ్రౌండ్ చెక్ చెక్ చేసుకోండి. నేను చెప్తున్న తప్పు చేసే ప్రతి పోలీస్ వ్యవస్థని నేను మరి డీజే గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చి మీ మీద సస్పెండ్ ఆర్డర్స్ లేకపోతే వీఆర్లోకి పంపించే కెపాసిటీ మాకుంది. మా గురించి మీరు చెక్ చేసుకోండి. దయచేసి ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు. ఎంతమంది పోలీసు వారు, ఘనమైన పోలీసు వారు ఉన్నారు, ప్రజలకు సేవ చేస్తున్నారు, మరి దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన పోలీసు యంత్రాంగం కూడా ఉన్నారు. ఇలాంటి టైంలో, దేశానికి యుద్ధం జరుగుతున్న టైంలో ఇలాగా ఉగ్రవాదుల్లాగా మతోన్మాదులతో కలిసి పోలీసులు ఉగ్రవాదుల్లాగా ఆ పాస్టర్ గారిని, మళ్ళీ చెప్తున్నాను, బా ఉపవాసాలుండి మరి కన్నీటితో ప్రార్థన చేసుకున్న ఆ పాస్టర్ గారిని, ఆయన ఎంత సన్నగా ఉన్నాడో చూడండి, ఆయన్ని చేతులు బలంగా మలిపెట్టి తిప్పి కొట్టారంట. మీ చేతులేనా? మీరు మనుషులేనా? మీకు ట్రైనింగ్ ఇచ్చింది ఎందుకైనా? బూతులు తిట్టారంట. మీకు పోలీస్ ట్రైనింగ్లో బూతులు తిట్టమని నేర్పించారా? రాజ్యాంగం అనేది మీకు మీకు హక్కు కల్పించిందా? లేదు. బలహీనులు చర్చ మీ పోలీస్ స్టేషన్కి వస్తే మీరు వారికి బలమిచ్చి పంపించాల్సింది. మీరు వాళ్ళని కొట్టి ఘోరంగా, అంటే మీరు నేను దీంట్లో కుట్ర దాగి ఉందని నేను అనుకుంటున్నాను. కాకినాడలో మళ్ళీ నేను డిమాండ్స్ చేస్తున్నాను. ఈ బాధ కంటే నాకు ఇంకో బాధ ఎక్కువైపోయింది. ఏంటంటే కాకినాడలో ఉన్న బిషప్లు ఎవడో బయటికి రాలా. ఏమయ్యా మీరు బిషప్లేనా? ఏమయ్యా మీరు బిషప్లేనా? అన్నం తింటున్నారా మీరు కడుపుకి? బైబిల్లో నీ నీకు నీ తోటివాడు బలహీనుడు బాధపడుతున్నప్పుడు ఒక్కసారి వచ్చి టీవీ ముందు వచ్చి ఇలా చేయకూడదని చెప్పి మీరు ఎస్పీ గారికి దగ్గరికి వెళ్ళొచ్చుగా. బిషప్స్ వందల కోట్ల ఆస్తులు ఉన్నాయిగా మీకు, వందల కోట్ల ఆస్తులు ఉన్నాయిగా మీకు కాకినాడలో. ఎంత ప్రతి బిషప్ని అడుగుతున్నాను, వందల వందలు చర్చిలు ఉన్న నాయకులను అడుగుతున్నాను. అంటే మీ కిందకి రాలేదని మీరు వదిలేస్తారా ఆ సమర్పణని? నీ నీ నీకు ఎంత ఇదిగా ఉందని నేను ఈ పోలీసులు కొట్టిన బాధ కంటే నాకు పెయిన్ కాకినాడలో ఉన్న కార్పొరేట్ పాస్టర్ గారు ఎవరు ముందుకు రాలే, ఈ పెయినే నాకు బాగా బాధ ఎక్కువగా ఉంది. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళిపోయాడు మహాసేన రాజేష్? మహాసేన రాజేష్ ఎక్కడికి వెళ్ళిపోయావు? పిక్నిక్లకి వెళ్ళేవా నువ్వు? బలహీనుల పక్షంగా పోరాడతానని చెప్పిన మహాసేన రాజేష్, సిగ్గు తెచ్చుకోవయ్యా నువ్వు, సిగ్గు తెచ్చుకో. నీ జిల్లాలో నీ జిల్లాలో జరిగిన కార్యక్రమానికి నువ్వు వెళ్ళి పోలీసు ఎస్ఐ గారి దగ్గర సిఐ దగ్గర ఉద్యమకారుని నువ్వు బిల్డప్లు ఇచ్చావు నువ్వు. నేను నన్ను బాధపడుతున్నాను, నువ్వు ఎందుకు మారిపోయావు అర్థం కావట్లేదు. ఇంకా ఎంతమంది మైనార్టీ సంబంధించిన ఎంతమంది, నేను జాన్ వెస్లీ అనే అతను ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్ మైనార్టీ అధ్యక్షుడు అంట, ఆయన వెళ్ళి పరామర్శించాడు. ఇంకా ఎవరు వెళ్ళా, టీడీపీ వాళ్ళు ఎవరా, లేకపోతే దాన్ని ఏమంటారంటే ఈ కూటమి అభ్యర్థులు ఎవరు వెళ్ళా, ఎందుకు వెళ్ళలేదు నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఈ పక్షపాతమో తెలియదు. నేను వాళ్ళనే కాదు, ఎవరైనా హిందూ పూజారిని కొట్టినా కూడా మనం మనం ఆ దాడిని మనం ఖండించాలి. నేను ఖండిస్తా, నేను చెప్తున్నాను, ఎవరైనా సరే మంచి మనిషిని కొడితే మనం ఖండించాలి ఖచ్చితంగా చెప్తున్నా. కాకినాడలో ఉన్న ఆ బిషప్లందరికీ నేను చెప్తున్నాను, దేవుడు ఉగ్రత మీ మీదకి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. బాగా మీరు బలహీన పక్షంగా దైవ సేవకులు లేకపోతే ఖచ్చితంగా మీరు ఉగ్రత ఎదుర్కోవాల్సి వస్తుంది. మనకెందుకులే వచ్చిన ఈ సమస్య, మనకెందుకులే వచ్చిన బాధని ఎవరి కాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నారు. కాకినాడలో ఉన్న ఆ బిషప్లందరూ మీరు రండి రండి వచ్చి సమర్పణ రావు వాళ్ళ ఆవిడని నిజంగా కొట్టారని కనుక నిర్ధారణ జరిగితే, దర్యాప్తు జరిగితే ఆ సిఐ ఆ ఎస్ఐ గారు సస్పెండ్ అవ్వాలని మీరు డిమాండ్స్ చేయండి. అప్పుడు మీకున్న బిషప్ అనే దానికి, రెవరెండ్ అనే దానికి అర్థం ఉంటుంది. అసలు ఈ హోదాలు, ఈ డిజిగ్నేషన్స్కి అర్థం ఉండాలంటే మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళండి దయచేసి. మరి మనం అందరం ఎన్నో శ్రమలు అనుభవించి పరలోక రాజ్యం వెళ్ళాలని యేసయ్య తెలియజేస్తున్నాడు. మరి పాస్టర్స్ నేను చెప్పేది, మీరు ఎక్కడా తప్పులు చేయొద్దు, ఎక్కడా తప్పులు చేయొద్దు. ఇంట్లో కామ్గా ప్రేయర్ చేసుకోండి. మళ్ళా చెప్తున్నాను, సౌండ్ పొల్యూషన్ మాత్రం ఎక్కువ చేయొద్దు. మీరు ఇంట్లో ప్రేయర్ చేసుకున్న పెద్దగా సౌండ్ పొల్యూషన్ చేస్తే పక్క వాళ్ళు రావచ్చు, కానీ సమర్పణ రావు సౌండ్ పొల్యూషన్ చేయలే. చేస్తే నేను ఈ వీడియో చేసేవాడిని కాదు. దయచేసి గమనించండి, కాకినాడ జిల్లా వాస్తవ్యులందరూ కూడా మానవత్వం మంట కలిసిపోయింది. ఒక పాస్టర్ గారిని ఇట్లా దాడి చేస్తే మరి ఎవడు కూడా టీవీ ముందుకు వచ్చి రా రాలేకపోతున్నారు. ఎవడో మంత్రిగా కుక్కకంట, మంత్రిగా కుక్కకి కాలు నొప్పి ఉంటే హాస్పిటల్కి వెళ్తే టీవీ నైన్ ఏబి అన్నాడు, ఆ కుక్కకి ఏమైంది, ఆ కుక్కకి ఏమైందని ఈ టీవీలో ఉదర కొడతారు ఫోర్త్ ఎస్టేట్ వాళ్ళు. నేనంటాను, ఇలాంటివి ఇలా ఇలాంటి సమాచారాన్ని ఎందుకు టెలికాస్ట్ చేయరు? సమర్పణ రావు గురించి ఏ టీవీలో ఎందుకు చెప్పట్లేదు? అది ఇక్కడే అర్థమైపోతుంది. పక్షపాతం, అగ్రకుల ఆధిపత్యం, అగ్రకుల ఆధిపత్యం. ఫోర్త్ ఎస్టేట్ వాళ్ళు కూడా తప్పు చేస్తున్నారు. కాబట్టి ఎక్కడెక్కడ చిన్న చిన్న మీడియా వాళ్ళే టెలికాస్ట్ చేస్తున్నారు సమర్పణరావు. సమర్పణరావు తన భార్యని ఓదార్చాలి మనం. వాళ్ళ భార్య ఎంత ఏడుస్తుంది, పసిపిల్లలను పెట్టుకుని కన్నీరు కారుస్తుంది. ఇది పాకిస్తాన్లో ఉన్నామా, లేకపోతే దాన్ని ఏమంటారంటే నెపోలియన్, లేకపోతే వేరే వేరే దేశాల్లో, శత్రు దేశాల్లో, డెమోక్రసీ లేని దేశాల్లో మనం ఉన్నాం, అర్థం కావట్లేదు. ఇది ప్రజాస్వామ్యం. నేను గౌరవిస్తూ ఒప్పుకుంటూ ఆ సిఐ గారిని, ఎస్ఐ గారిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ, ఎస్పీ గారి గౌరవంగా వినవించుకుంటూ, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వినవించుకుంటూ ఈ మాటలు తెలియజేస్తాను. మీరు కామెంట్లో తెలియజేయండి, మరి కామెంట్లో తెలియజేయండి. సిఐ గారు చేసింది, ఎస్ఐ గారు చేసింది ముమ్మాటికి తప్పే, ముమ్మాటికి తప్పే. వాళ్ళు ఉగ్రవాదుల పాస్టర్ గారు పవిత్ర ప్రేమను ప్రకటించే వాళ్ళు. నేను కాకినాడలో పెద్ద పెద్ద రౌడీ షీటర్ల పేర్లు చెప్తాను. సిఐ గారు వెళ్ళి అరెస్ట్ చేస్తావా నువ్వు? కాకినాడలో ఉన్న మరి ఎంతగానో ఉగ్రవాదులు నేను చెప్తాను, నువ్వు వెళ్ళి అరెస్ట్ చేస్తావా ఎస్ఐ గారు? సిగ్గులేని యూనిఫామ్ పెట్టుకుని కూడా సిగ్గు లేకుండా బ్రతుకుతున్నారు. ఎంతోమంది గౌరవంగా బతికి యూనిఫామ్కి వాళ్ళకి తలవంపులు తీసుకొస్తున్నారు మీరు. కాకినాడలో ఎంతమంది రాడికల్స్ ఉన్నారు, ఎంతమంది రేపిస్టులు ఉన్నారు, వాళ్ళ పక్షంగా మీరు చేర చేరతారా? నేను పేర్లు చెప్తాను, అరెస్ట్ చేసే దమ్ముందా మీకు? ప్రతి కొంతమంది మంత్రులు ఉన్నారు, వాడలు వాడలు పెట్టుకుని వాడ వాడ డబ్బులు సంపాదించుకుని కాకినాడలో బార్డర్లో అక్కడ ఉన్న కోస్టల్ ఏరియా మంత్రులు ఉన్నారు, వారిని అరెస్ట్ చేసే దమ్ముందా సీఐ గారు నీకు? ఎస్ఐ గారు దమ్ముందా? ఇట్లా బక్కోనికి పట్టుకుని కొడతావు నువ్వు? ఆ బక్క పాస్టర్గా పాస్టర్ గారిని కొడతావా? వాళ్ళు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉండదు వాళ్ళకి. వాళ్ళని మంచిగా సేవ చేసుకుంటుంటే వాళ్ళ మీద కొడతాకు మీ చేతులు వచ్చినాయా? మీకు సిగ్గు చేయడం తెలియజేసుకుంటూ మీరు సస్పెండ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా ఎస్పీ గారిని కోరుకుంటూ, మరి పెద్దలు డీజే ఐజీ గారిని కూడా నేను కోరుకుంటూ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలని నేను ఇష్టపడుతున్నాను. దయచేసి కాకినాడలో ఉన్న అధికారులు కూడా, క్రైస్తవ అధికారులు కూడా ముందుకొచ్చి ఆ సమర్పణరావుకి మీరు మీరు సానుభూతి తెలియజేయమని తెలియజేసుకుంటూ, క్రైస్తవ్యం అనేది ఒకటవ్వాలి, మరి నీతిగా ఉండి క్రైస్తవం ఒకటవ్వాలని తెలియజేసుకుంటూ మరి ఈ మాటలు నేను ముగిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.